స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. 18వ తారీఖు నుంచి రాహువు కుంభంలోను, కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే 18, 19, 20వ తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే 18వ తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ 18వ తారీఖు నుంచి గ్రహమాలిక యోగము 18, 19, 20వ తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. 18వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము 1, 2, 3, 4, 5, 6, 7, 8 రాశుల్లో మొత్తము నవగ్రహాలు 8 రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. ద్వాదశ రాశులలో చివరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ద్వితీయ స్థానంలో బుధుడు యోగకారకుడే. కొన్ని సమస్యలు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడాను అంత దోషాన్ని అయితే చేయనీయడు. ఇక తృతీయ రవి యోగాన్ని కలగచేస్తాడు. ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి చేస్తున్నటువంటి సంస్థలో ప్రమోషన్లు రావడం కానీ, లేదా వేరే ఇతర సంస్థల్లో కనుక మీరు అప్లై చేసుకుంటే చక్కటి జీతభత్యంతో మీకు మళ్ళీ కొత్త ఉద్యోగంలో మీరు జాయిన్ అవ్వడం కానీ జరిగే అవకాశాలు గోచరమవుతున్నాయి. అన్ని విధాలుగా ఉద్యోగస్తులు సంతోషకరంగా జీవితాన్ని గడుపుతారు. చతుర్థ గురు సంచార ప్రభావం కాస్త కష్ట నష్టాలు, చేస్తున్నటువంటి పనులలో ఒత్తిడితో కూడుకున్నటువంటి అపజయాలు ఉంటాయి. కాబట్టి ఏం తెలియచేస్తుంది గురుగ్రహము? దైవ బలాన్ని పెంచుకోండి అని మీనరాశి వారికి తెలియచేస్తుంది. ఆ ప్రయత్నంలో మీరుండండి, మిగతా అన్ని కూడా సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. ఇక పంచమ స్థానంలో కుజగ్రహ ప్రభావము, ఇది మొండితనము, మంకుపట్టు, ముక్కుసూటితనాన్ని ప్రదర్శించే స్వభావంతో ఉండడం వల్ల చాలా మటుకు అవకాశాలన్నీ దగ్గర దాకా వచ్చి మీ అంతట మీరే పోగొట్టుకుంటారు. అంటే ఎక్కిన కొమ్మను నరుక్కునేటట్టుగా మీ యొక్క స్వభావము ఈ కుజగ్రహ ప్రభావం వల్ల మీకు కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక రాహుకేతుల యొక్క ప్రభావం ఎలాగో అనుకూలంగానే ఉండబోతుంది, అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రాశిలోనే శుక్రుడు చక్కటి స్థితిలో ఉన్నటువంటి కారణం చేత స్త్రీ సౌఖ్యము, దాంపత్య సౌఖ్యము, ప్రేమను కోల్పోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రేమను పొందేటువంటి అవకాశము, అలాగే ఇతరులతో వాగ్వివాదాలు పొందినటువంటి స్థానంలో మళ్ళీ అందరితో కలుపుగోలుగా ఉండేటువంటి స్వభావము ఈ యొక్క 18 నుంచి 37 తారీఖు వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి కలగబోతుంది. అయితే జన్మశని ప్రభావం వలన ప్రతి ప్రయత్నంలో కూడా కొద్దిగా అనాసక్తి ఉంటుంది, బద్ధకం అనేది పెరుగుతుంది, పోస్ట్పోన్మెంట్ చేసుకుంటుంటారు. ఇది చాలా మటుకు మీకు ఉన్నటువంటి అపజయాలకి ప్రధాన కారణం ఈ శని ప్రభావం అని చెప్పవచ్చు. ఏతావాత చూసుకున్నట్లయితే ప్రధానంగా దైవబలం అనుకూలంగా లేకపోవడము, ముక్కుసూటితనము ఉండడము, అలాగే పోస్ట్పోన్మెంట్ వర్క్ ఉండడం, ఈ మూడు అవలక్షణాలు మీ యొక్క అధోగతికి కారణమవుతాయి. కాబట్టి ఈ మూడింటిని పక్కకు పెట్టి పాజిటివ్ వే దృక్పథంతో మీరు ముందడుగు వేసి ప్రయత్నం చేయండి. గ్రహాలన్నీ కూడాను మీకు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఇక విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. చక్కగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేరు. కాబట్టి ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ కనుక ఉన్నట్లయితే అంత సులువుగా మీరు తీసుకోకండి, కష్టపడడానికి ప్రయత్నం చేయండి. మీకు సులువైనదే అనిపించినటువంటి సబ్జెక్టు కూడా కష్టతరంగా మీకు మారవచ్చు. కాబట్టి ఏమాత్రం కూడా నిర్లక్ష్యము విద్య పట్ల విద్యార్థులు చెయ్యకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి కష్ట ఫలితము మాత్రము చేత వివాహం కలుగుతుంది. అంటే ఎక్కువగా శ్రమ కోర్చాలి, ఎక్కువగా ప్రయత్నాలు చేయాలి పెద్దవాళ్ళు అని తెలియచేయడం జరుగుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు కాస్త సంయమనం పాటించి మంచి సమయం కోసం ఎదురు చూడడమే కర్తవ్యంగా పెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి సమయం అనుకూలంగా లేదు అని విషయాన్ని గమనించుకోవాలి. ఏదైనా సంతానం గురించి ఎదురు చూసేటువంటి దంపతులు కాస్త ఇబ్బందికరమైనటువంటి వార్తను వినాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏతావాత రాహుకేతుల యొక్క ప్రభావం కూడా మిగతా గ్రహాల్ని కూడా కంట్రోల్ చేస్తున్నటువంటి కారణం చేత చాలా మటుకు శుభ ఫలితాన్ని ఇచ్చే గ్రహాలు కూడా మందకొడిగా ఫలితాలు ఇవ్వడం కారణం చేత మీరు అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. కాబట్టి దైవ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మే 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా, శని మారినటువంటి సందర్భంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శని దోష నివారణము, అలాగే జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సంబంధించి దోష నివారణ కార్యక్రమం సర్వదోష నివారణ పూజల హోమాలలో భాగంగా చేయించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలను మీకు అందించడం జరుగుతుంది. అలాగే సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా భార్య భర్త వైపు 3 తరాల్లో మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అలాగే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో కుటుంబాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, అలాగే ఈ సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకపోయినా అవి పితృశాపాలు లేదా సర్పశాపాలు, స్త్రీ శాపాలు అని చెప్పవచ్చు. వీటి ప్రభావం వలన అన్ని అవకాశాలు నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు. ముఖ్యంగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడన్నట్టుగా ఉంటుంది. ఏ పరిస్థితిలో కూడా అపజయమే తప్ప విజయాన్ని పొందలేరు. కాబట్టి ఇటువంటి దోషాల నివృత్తికి ఈ 26వ తారీఖు రోజున అమావాస్య సందర్భంగా కర్ణాటకలోని రుద్రగయ క్షేత్రములో ఈ పితృదోష, సర్పదోష మరియు స్త్రీ శాప నివృత్తికి పూజాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. వాటి వివరాలు కూడా కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక దైనందిన జీవితంలో 18వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుంటే 18, 19, 20వ తారీఖులో కనుక చూసుకుంటే అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ఆనందకరమైనటువంటి పరిస్థితి. చక్కగా వ్యాపారము అభివృద్ధి ఉంటుంది, ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది, సంతోషకరంగా జీవితాన్ని గడుపుతారు. ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 21, 22వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని యందు కూడా ఆసక్తి ఉండదు. నిద్ర పట్టని పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. కాస్త అన్యాపదేశంగా ఉంటారంటే పరధ్యాసగా ఎక్కువగా గడపాల్సిన పరిస్థితి. 23, 24వ తారీఖులో చూసుకుంటే ప్రధానంగా బాధ్యతతో కూడుకున్నటువంటి పనులు నిర్వర్తించడం ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ఒక రెస్పాన్సిబిలిటీని తీర్చుకున్న సంతోషంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పాత మిత్రులను కలిసే అవకాశం గోచరమవుతుంది. 25, 26వ తారీఖుల్లో కనుక చూసుకుంటే తల్లి తరపు వారితో, బంధువులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కలుగుతాయి. మనస్సు ప్రశాంతంగా ఉండదు. ధనము కూడా ఖర్చులు అధికంగా అవుతాయి. ఇక 27, 28వ తారీఖుల్లో నిరుద్యోగస్తులకి చక్కని శుభవార్త వింటారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మంచి ప్రమోషన్ లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. సోదర సోదరీమణులతో సహాయ సహకారాలతో మీకున్న సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక 29, 30 మరియు 31 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. పరధ్యాసగా ఉండకూడదు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు పెరుగుతాయని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఏ తర్వాత సాధారణమైనటువంటి ఫలితాలు ఈ మీనరాశి వారికి కలుగుతాయని చెప్పవచ్చు. ఇక ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలు బాధ్యతలు పెరుగుతాయి, కానీ ఆ బాధ్యతలు పెరిగినంత విధంగా మీకు గౌరవ మర్యాదలు పెరగవు. కానీ అన్నిటికీ పెద్దతనాన్ని నెత్తిన వేసుకున్న కారణం చేత, కొన్ని పనులు సరిగ్గా నిర్వర్తించలేని కారణం చేత అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి బాధ్యతలను నెత్తిన వేసుకోకపోవడమే చాలా మేలు అనే విషయాలు గమనించాలి. ఇక వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలు డబ్బులు అప్పుగా ఎవరికి ఇవ్వకండి, పెట్టుబడులు ఎక్కడా పెట్టకండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఇది సమయం అనుకూలంగా లేదు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకైతే ఆనందదాయకమైనటువంటి పరిస్థితిగా ఉంటుందని చెప్పవచ్చు. వివాహం కాని అమ్మాయిలకి కాస్త ఆలస్యంగా వివాహాలు కుదురుతాయి. సంతానం కోసం ఎదురు చూసే మహిళలు వాయిదా వేసుకోవడమే, సంతానం గురించి వాయిదా వేసుకోవడమే మంచిదని. ఆల్రెడీ సంతానం ఆల్రెడీ గర్భవతులు కనుక ఉంటే డాక్టర్ సలహాల్ని తూచా తప్పకుండా పాటించండి. సమయం అనుకూలంగా లేదు కాబట్టి శరీరం ఆరోగ్యం పట్ల గర్భవతులు జాగ్రత్తలు పాటించాలి. ఏ తర్వాత ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎక్కువగా ఇతరుల ద్వారా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి అని చెప్పవచ్చు. ఇక ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయడం, శివాలయంలో అర్చన జరిపించుకోవడము, ప్రతిరోజు కాలభైరవాష్టక పారాయణం చేయడం, ఇవన్నీ చేసుకుంటే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే మే 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో గోత్రనామాలు నమోదు చేసుకుని శక్తిపాతం చేయబడినటువంటి శంకరంగలి మాలని సొంతం చేసుకోవచ్చు. మరియు సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా భార్యాభర్త వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అలాగే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే సోమవతి అమావాస్య రోజున కర్ణాటకలోని రుద్రగయ క్షేత్రంలో ఈ సంబంధించినటువంటి పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు వాటి వివరాలు కూడా కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.